ఎవరప్పుడు చూసింది.
హాస్పిటల్ నుంచి వాళ్ళ ఇంటికి తీసుకో హాస్పిటల్ నుంచి వాళ్ళ ఇంటికి తీసుకొని వచ్చినానండి. వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి. హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. నేను ఇక్కడ మా పొలం దగ్గరికి వచ్చా, మా ఊర్లో మా అత్తయ్యని దింపడానికి వచ్చిన, అట్లనే మా పొలం కాడ కూడా వచ్చిన. ఇదంతా మిర్చి తోట చూడండి, బాగుంది మిర్చి తోట, మంచిగా పండింది. ఒకటి ఆల్రెడీ మిర్చి ఏరేదనమాట, మళ్ళీ ఇంకోసారి వెళ్ళడానికి రెడీగా ఉన్నారు. బాగా కాసిందనమాట మిర్చి. ఇప్పుడేమో అక్కడ పొలం దున్నుతున్నారు. అక్కడ మీకు ట్రాక్టర్ కనిపిస్తుందా బ్యాక్ సైడ్? మీకు చూపిస్తాను మీకు. చాలా బాగుంది మంచిగా. వెదర్ కూడా ఈరోజు చల్లగా ఉంది, అంటే ఇప్పుడు వర్షాలు వస్తున్నాయి ఇక్కడ. మిర్చి కూడా బాగుంది. అక్కడ నాగలతో దున్నుతున్నారు, అక్కడేమో ట్రాక్టర్తో దున్నుతున్నారు. చూపిస్తాను మీకు. మా పొలం కాడికి అయితే వచ్చిన బావి చూడండి, నీళ్ళు ఆ నీళ్ళు ఊడుతున్నాయి చూడండి, అంటే ఊట వస్తాయి అంటారు. నీళ్ళు ఊట వస్తూ ఉంటాయి, డైలీ డైలీ వస్తూనే ఉంటాయి నీళ్ళు. ఏం లింగా
సరే.
ఇంత దున్నుతున్నారు. ఇప్పుడు
ఏంటండి?
నాటేస్తారు ఇప్పుడు ఇక.
నాటు ఇక్కడ వచ్చారా?
అక్కడనే వచ్చిన, మా అత్తయ్యని దింపడానికి వచ్చిన.
నీళ్ళు అయిపోతుందండి. నీళ్ళు ఉన్నట్టు అయిపోతుంది ఇక సరిపోక వాళ్ళే వీళ్ళు ఇద్దరు ఆడితేనే అది
ఇటు ఎడ్ల ఎడ్లు నాగలతోటి, అటేమో ట్రాక్టర్ తోటి.
యాడికి పోతా అంటే.
ఇదిగోండి మిర్చి, అదిగోండి అక్కడేమో ట్రాక్టర్తో దున్నుతున్నారు. మాదే అనమాట దున్నేది పొలం, నాటేస్తారు. ఇక్కడేమో ఎడ్ల బండితో, అక్కడేమో వేరే పొలంలో నాటేస్తున్నారు. చూడండి బాగుంది కదా. ముచ్చట్లు ముచ్చట్లు పెట్టుకుంటూ వస్తారు వాళ్ళు, ముచ్చట్లే జోకులు ఏవో చెప్పుకుంటారు.
ఓకే అండి, ఇంకా మనమైతే బయలుదేరదాము.
యోధ వచ్చేసింది.
హాస్పిటల్ నుంచి వాళ్ళ ఇంటికి తీసుకో హాస్పిటల్ నుంచి వాళ్ళ ఇంటికి తీసుకొని వచ్చినానండి. వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికాడ ఉంటా అన్నది. ఇసే చెప్పింది, వినపడలేదా?
వినపడ్డది.
వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికాడ ఉంటా అంటే ఇక్కడ తీసుకొని వచ్చినాం. దీవెన్ బాబు యోధ కూడా వచ్చారు వాళ్ళ అత్తతో. యోధ నిన్నటి నుంచి వాళ్ళ యోధ అయితే వదిలిపెట్టట్లే వాళ్ళ అత్తని.
వా, యోధకు వచ్చేసింది.
అప్పుడే కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటాను. దీవెన్ బాబు కూడా వచ్చిండు యోధతో పాటు.
సౌండ్ తగ్గి.
నాకు తోక, ఆమెకు తోక.
నేను ఇప్పుడే రాజారాం పోయి మా పొలం చూపించాను కదా వీడియోలో, అక్కడికి వెళ్ళేసి మా అత్తని దింపేసి ఇటు వచ్చేసిన.
అసలు ఏమైంది
నువ్వు నేను వేసుకోమన్న పచ్చడి వేసుకోలేదా?
ఒకసారి
ఎందుకు చెప్పలేదు ఎన్నిసార్లు చెప్పిన.
ఒకసారి యోధ.
మా ఉమాకి నిన్న బ్లడ్ టెస్ట్ ఎక్స్రే తీపిస్తే ఎక్స్రేలో కొంచెం ఇమ్ముంది, అలాగే లంగ్స్లో ఇన్ఫెక్షన్ వచ్చింది. ఇప్పుడు ఆ ఇన్ఫెక్షన్ తగ్గాలంటే ఇంజెక్షన్ వేయాలంట. యాక్చువల్గా అడ్మిట్ అవ్వాలి, అడ్మిట్ అయితేనే చేస్తుందంట ఇవన్నీ. అది మాకు తెలిసిన హాస్పిటల్లో తెలిసిన డాక్టర్ గారు కాబట్టి మనం ఇక్కడే పక్కనే మా ఇల్లు కాబట్టి ఏం కాదు, మీరు వేసుకోండి.
ఆహా, ఇంజక్షన్.
డైలీ టూ టైమ్స్ ఇంజెక్షన్ వేయాలి, ఈవినింగ్ మార్నింగ్ ఈవినింగ్.
పొద్దున్న త్రీ, సాయంత్రం సూదులు.
ఏంటి అంటే ఇవేమో రెండు వేయాలి,
ఇంజెక్షన్స్ చేతికి పెట్టేవేమో టూ, ఇంజెక్షన్ వేయించుకునేదేమో వన్.
ఇంకోటి వేయాలి ఇంజక్షన్, తొట్టికి వేయాలని బాడీకి వేస్తారు. అది టూ టైమ్స్ అట్లా
నేను వేసుకోమన్న పచ్చడి వేసుకోలేదా నువ్వు?
చేసుకుంటే ఇప్పుడు
నచ్చిందా ఈ పచ్చడి?
కొంచెం ఉప్పు తక్కువ ఉందండి.
ఉప్పు ఎక్కువ ఉందని తినని తిననీయట్లే, అది ఉప్పు ఉందని.
వా, నాకు ఉప్పు కషం ఉందని నేను అది తినకుండా అది తిన్నా. అది బాగుంది, అది వేసుకో.
అట్లా కలుపుకోలే యోగా. ఒక స్పూను ఒక రెండు మెతుకులకి అట్లా కలుపుకో. అందుకే నా వాయిస్
ఆహా, ఇది ఉప్పు ఉందా? ఇది అసలు నేను అన్నంలో కలుపుకోలే.
అయితే
ఏది పూరి?
ఏ
అదంతా మూడు రోజులు ట్రీట్మెంట్,
ఇమ్మొచ్చింది, ఇన్ఫెక్షన్ వచ్చింది.
నీ వాటర్ అసలు వినపడదు.
అన్నంలో పడితే నాని
త్రీ డేస్ కోర్సు. ఆ త్రీ డేస్ తర్వాత మళ్ళీ ఒకసారి చెకప్ చేస్తాను డాక్టర్ గారు.
మళ్ళీ వన్ మంత్కి సరిపడే మెడిసిన్స్ అయితే ఇస్తారనమాట.
మళ్ళీ చెకప్ చేసేసి, అంటే మ్యాక్సిమం నిన్నటి నుంచి కొంచెం అయితే నిన్న నుంచి కొంచెం పర్లేదు కొద్దిగా ఆ ఇంజక్షన్ వల్ల.
ఫోన్
ఇంకొక టూ డేస్ వాడితే సెట్ అయిపోద్ది అన్నారు. తర్వాత వన్ మంత్కి మనకి మెడిసిన్స్ అవి రాపిచ్చేస్తా అన్నారు, వెళ్ళిపోవచ్చు అని చెప్పారు. సాటర్డే రోజు వెళ్ళి మళ్ళీ చెకప్ చేసుకోవాలి.
హాస్పిటల్ వీడు పుట్టినప్పుడు పెట్టుకున్నా, మళ్ళీ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఎయిట్ ఇయర్స్కి డెలివరీ టైంలోనే పెట్టుకున్నా నేను. నేను పుట్టిన కాడి నుంచి దీవెన పుట్టినప్పుడు వీడు పుట్టినప్పుడు పెట్టుకున్నా చేతికి. మళ్ళీ ఇప్పుడు
ఇంజెక్షన్.
కానీ రావడము చూపించుకోవడం తొందరగా మంచిదైంది, లేకపోతే ఇన్ఫెక్షన్ ఎక్కువ అయ్యేదంట,
ఆల్రెడీ ఎక్కువైంది, సివియర్గానే అయింది.
ఇంకా ఎక్కువ అయ్యేది ఎఫెక్ట్.
అంటే నాకు ఊపిరి కూడా తీసుకోవడానికి రాలే, మొత్తం అంతా బ్లాక్ అయిపోయింది.
అసలు రానన్నది ఖమ్మం, బలవంతంగా తీసుకొచ్చాం.
Yeah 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 yeah.
నాకు అసలు ఓపిక లేదు. అడుగు వచ్చేటప్పుడు నడుము నొప్పి లేసి ఒక పక్కకి ఇట్లా ఇట్లా కూర్చొని అన్ని వీకపోయినాయి నడుములన్నీ జర్నీ చేసేసరికి.
మామ అది వేసుకో మామ.
ఇప్పుడు అదే చేసుకుంటా. నువ్వు చేసినవి అయింది
ఆహా, నేను తాలింపు వేసిన.
అదే సంగతి.
రెండు నేను వేసిన.
రెండు కొత్త పచ్చళ్ళే.
క- ఇది బాగుంటుంది. ఇది కొంచెం ఒత్తు కలుపుకో. వా.
మా అమ్మని రమ్మంటే గట్టిగా ఇస్తే నా మీద అరుస్తుంది.
అసలు నాకు ఎట్లా నాకు కోపం వస్తుంది చెప్తే, మీకు చేత కానప్పుడు ఎట్లా ఉంటది.
నీకు తెలుసా?
ఇప్పుడు ఇంత ఇంతగానో ఉంది కదా లోపల, నాకు ఎట్లా ఉండాలి అట్లా ఇంట్లో నాకు
నాకు తెలుసు ఎట్లా ఉంటుందో, అందుకే నేను ఏం చేసిన బలవంతంగా అయినా. ఇప్పుడు అట్లనే ఉన్నావు అనుకో, అట్లనే ఉంటావు ఇంట్లో,
రమ్మంటే రావు అంటే నాకు అసలు లేచి ఇంటికాడ కూర్చునేంత ఓపిక లేదు మంచం మీద.
తెలుసు.
అందుకే నాకు జర్నీ అంటే భయం. ఆల్రెడీ వచ్చేసరికి అన్ని రెండు నడులన్నీ పీకిపోయి నొప్పి, నడు నొప్పి, చెస్ట్ నొప్పి, ఇక్కడ మొత్తం ఇట్లా పట్టేసింది ఇక. ఇదంతా ఆయాసం వచ్చింది కార్లో.
అదొకటి ఆటో ఒకటి పెట్ట నెప్లైజర్ అదొకటి పెట్టడం వల్ల కొంచెం యూజ్ అయింది. వాళ్ళ అమ్మ అక్కడ పట్టు ఉంటుంది. ఓకే అండి, ఇదనమాట.
ఇక్కడ ఉండేవాళ్ళం కానీ అత్తయ్య కూడా చేత కాదు ఇక. మళ్ళీ పెట్టి నేను ఇక అట్లనే కూర్చున్నాను అనుకో, మళ్ళీ అందరికి చేయాలంటే కష్టం అని మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి.
మా అమ్మకి కూడా చేత కాదు కదా మళ్ళీ, మామూలుగా మా అమ్మకి అంత ఓపిక ఉండదు. ఇంక ఇప్పుడు అసలు మా చెయ్యి ఒకటి అంటే ఆపరేషన్ చేశారు కదా స్టంట్, ఇంకా ఆమెకు చేత కాదు మళ్ళీ ఎందుకులే ఆడాలి.